దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం మీద మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరవ వచనం, తొమ్మిదవ వచనం, పదవ వచనం, ఈ మూడు వచనాలు మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. పదవ వచనములోని ఒక రెండు మాటలను గుర్తు చేశాను పైన సందేశంలో. అది ఒకటి, పరలోకమందున్న మా తండ్రి. రెండవదిగా నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అని. ఈ రెండు విషయాలు గత దినమందు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ దినమందు కూడా మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదవచనాన్ని మనము చదువుదాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యమొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లుగా భూమి అందును నెరవేరును గాక. ప్రభువు ఈ మాటలను దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించి దర్శించి కాపాడును గాక. ఆమేన్. ఈ దినమందు మూడవ మాట నేను జ్ఞాపకం చేద్దాలంచుచున్నాను. అదేమిటంటే, నీ రాజ్యం వచ్చునుగాక అని ఉంది. నీ రాజ్యము వచ్చునుగాక అని ఉంది. ఒకటి, పరలోకమందున్న మా తండ్రి. రెండవది, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మూడవది, నీ రాజ్యము వచ్చునుగాక. ఆయన రాజ్యము రావాలి అని ప్రార్థన చేయాలంట. మన ప్రార్థన ఇప్పుడు భూమి మీద ఉన్న దేవుని రాజ్యానికి భావి కాలంలో దాని అంతిమ నెరవేర్పుకు అనుగుణంగా ఉండాలి, అనుగుణంగా ఉండాలి. ఒకటి, క్రీస్తు తిరిగి రావాలని, నూతన ఆకాశము నూతన భూమిలో దేవుని రాజ్యస్థాపన జరగాలని మనము ప్రార్థించాలి. మనము ప్రార్థించాలి, ప్రార్థించాలి. నూతన భూమి, నూతన ఆకాశం, ఆయన రాజ్యస్థాపనలో ఈ కనిపించే ఈ భూమి, ఈ కనిపించే ఈ ఆకాశం ఇవి ఉండవు.
ఇవి తుడిచివేయబడతాయి. అయితే దేవుడు క్రొత్త ఆకాశాన్ని, క్రొత్త భూమిని ఆయన ఇవ్వాలని ప్రార్థన చేయండి అని దేవుని వాక్యం చెబుతూ. ప్రకటన గ్రంథం చూడండి, ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనములో, అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయెను, సముద్రమిక లేదు. యోహాను తన దర్శనములో చూచాడు. ఏం చూశాడంటే క్రొత్త ఆకాశం చూశాడు, క్రొత్త భూమిని చూచినాడు. మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయినాయి. మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయినాయి. చీకటి, సముద్రం లేదు, సముద్రం ఇక లేదు అని వ్రాయబడి ఉంది. పేతురు ఇట్లా అన్నాడు. పేతురు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం పదవచనంలో, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదవచనము మనము చూడగా దేవుని వాక్యము ఇలా మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు రవులు ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును, ఇవన్నీ ఇట్లు లయమైపోవునని గనుక ఆకాశములు రవులుకొని లయమైపోనట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త కలవారై ఉండవలెను ఉండవలెను అని రాయబడింది. వచ్చిన పద్ములో అయినను మనమాయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. ఇవన్నీ కూడా లయమై పోతాయి. కనిపించే ఆకాశం, కనిపించే భూమి, అవునా? ఆయన దినపు రాకడ యందు పంచభూతములు మహావేంద్రముతో లయమైపోతాయి. ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ఇటు అన్నాడు, అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశం కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. క్రొత్త ఆకాశం కోసమై క్రొత్త భూమి కోసం మనం కనిపెడుతూ ఉన్నాం. వాటి యందు నీతి నిలుస్తూ ఉంది. ఇప్పుడున్న ఆకాశం మీద, ఇప్పుడున్న భూమి మీద నీతి లేదు, నిజాయితీ లేదు, అక్రమము, అసూయ, నరహత్యలు, హత్యలు, వ్యభిచారం, దొంగతనం, ఒకటేమిటి ఈ భూమి గతించిపోతూ ఉంది, మహావేంద్రముతో గతించిపోతూ ఉంది. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోతాయి, పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోతాయి, కృత్యములన్నీ కాలిపోతాయి. అయితే మనం క్రొత్త ఆకాశం కోసమై, క్రొత్త భూమి కోసమై ఎదురు చూడాలి అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. క్రొత్త ఆకాశం కొత్త భూమి మీద నీతి నిలుస్తూ ఉంది అనేది మనకు అర్థమైంది. ప్రకటన గ్రంథంలో మరొక మాట రాయబడింది. ఇరవై అధ్యాయము పదకొండవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము ఆ మాట చూడండి. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము వచనము పదకొండులో దేవుని వాక్యం మనకి ఇలాగా జ్ఞాపకము చేస్తూ ఉంది. ఆ మాట చదువుతాను. మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకనిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖమందు ఉండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను అని దేవుని వాక్యం చెబుతుంది. మహాధవల సింహాసనం తీర్పు గురించి రాశాడు యోహాను. కాబట్టి ధవలమైన మహాసింహాసనము దాని యందు ఆసీనుడై ఉన్న ఒకని చూచితిని అన్నాడు. భూమి ఆకాశములు ఆయన సమ్ముఖము నుండి పారిపోయెను, పారిపోయాను, అవి పారిపోయినాయి అంట. దానికి నిలువు చోటు లేదు అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇరవై రెండవ అధ్యాయము ఇరవై వచనములో, ఇరవై రెండవ అధ్యాయము ఇరవై వచనములో దేవుని వాక్యము చెబుతున్న మాట, ఈ సంగతులను గురించి సాక్ష్యం ఇచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నాడని చెప్తున్నాడు. ఆమేన్. ప్రభు అయిన యేసు రమ్ము, ప్రభు అయిన యేసు రమ్ము అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆయన త్వరగా వస్తున్నాడు కాబట్టి మనము ఆయన కోసమై ఎదురు చూసేవారుగా ఉండాలని లేఖన భాగాలు మనకు జ్ఞాపకానికి తీసుకొస్తాయి. రెండవదిగా, ఇప్పుడు ఆయన సన్నిధి కొరకు, దేవుని రాజ్యం ప్రత్యక్షత కొరకు, సాతాను క్రియల నాశనము కొరకు, రోగుల స్వస్థత కొరకు, తప్పిపోయిన వారి రక్షణ కొరకు నీతి పరిడిల్లాలని ఆయన ప్రజలపై పరిశుద్ధాత్మ కుమ్మరింప కొరకు మనము కలిసి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. మనం ప్రార్థన చేయాలి. నీ రాజ్యం వచ్చునుగాక, అవునా? ప్రార్థన చేయాలి. ఆయన రాజ్యం వస్తుంది కాబట్టి మనం చేయాల్సిన పని ఏమిటంటే దేవుని రాజ్య ప్రత్యక్షత కొరకు ప్రార్థన చేయాలి. ఆయన సన్నిధి కొరకు ప్రార్థన చేయాలి. సాతాను క్రియలు నాశనం కావడానికి ప్రార్థన చేయాలా. రోగుల స్వస్థత కొరకు మనం ప్రార్థన చేయాలా. తప్పిపోయిన విశ్వాసులు తిరిగి వస్తున్నట్లుగా మనం ప్రార్థన చేయాలా. అవునా?
తర్వాత నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక అని మనము ప్రార్థించు వారమై ఉండాలి. లేదా వారి రక్షణ కోసమై, ఈ భూమి మీద పరిశుద్ధాత్మ కుమ్మరింపు కోసమై మనము కలిసి ప్రార్థించు వారమై ఉండాలి. మనం కలిసి ప్రార్థన చేయాలి. అది ఆయన కోరుకుంటున్నాడు. కలిసి ప్రార్థన చేయాలి అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. పదవచనంలోని మరొక మాట కూడా నేను గుర్తు చేసి నేను ముగిస్తాను. నాలుగవదిగా ఏమిటంటే ఇక్కడ నీ చిత్తము నెరవేరునుగాక అన్నమాట. ఒకటి పరలోకమందున్న మా తండ్రి అన్నమాట. రెండవది నీ నామం పరిశుద్ధపరచబడును గాక. మూడవది నీ రాజ్యము వచ్చును గాక. నాలుగవదిగా నీ చిత్తము నెరవేరునుగాక అనే మాట. నీ చిత్తము నెరవేరునుగాక, నీ చిత్తం నెరవేరునుగాక అని ప్రార్థించడం అంటే దేవుని నిత్య ప్రణాళిక ప్రకారము ఆయన సంకల్పము ఆయన జీవితంలో, ఆయన జీవితాల్లోనూ మన కుటుంబ సభ్యుల జీవితాల్లోనూ నెరవేరాలని మనము వేడుకోమని దీని అర్థం. దేవుని ఇష్టమేమిటో ఆయన వెల్లడించిన ఉద్దేశంలో, అంటే బైబిల్ ప్రకారం ప్రాథమికంగాను, తర్వాత మన హృదయాల్లో పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారముగా నిర్ణయించడమే ఆయన చిత్తం. ఆయన చిత్తం, ఆయన చిత్తం, నీ చిత్తము నెరవేరును కాక. ఈ భూమి మీద ఆయన చిత్తమే నెరవేరాల కానీ మన చిత్తం కాదు. ఆయన చిత్తం నెరవేరాల, మన చిత్తం ఏమాత్రం కూడా కాదు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. రోమపత్రిక ఎనిమిది నాలుగో వచనంలో, రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము చూడగా ఇలాగ దేవుని వాక్యమే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇక్కడ రాయబడిన మాట, శరీరము అనుసరింపక ఆత్మ అనుసరించి నడుచుకొనుడి నడుచుకొనుచు మనం మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు మన పాపమునకు శిక్ష విధించాడు. శిక్ష విధించాడంట మన పాపమును పరిశుద్ధపరచడానికి తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపినట్టుగా, ఆయన శరీరమందు పాపముకు శిక్ష విధించినట్టుగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తుంది. దాదాపుగా పద్నాలుగు వరకు మనం చదువుకోవాలి. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు అనే మాట మనము ఇందులో చూడగలుగుతూ ఉన్నాం.
కాబట్టి ఆయన చిత్త ప్రకారమే అనేది వాక్యం తేటగా గుర్తు చేస్తూ ఉంది. రెండవదిగా మనం ఆలోచన చేస్తే దేవుని రాజ్యము, ఆయన నీతి మన మధ్యకు రావాలని మనము ప్రార్థించినప్పుడు ఆయన సంకల్పము నెరవేరుతూ ఉంది. ఆయన సంకల్పము నెరవేరుతుంది. ఏమిటి ఆయన సంకల్పము అంటే వాక్యమే చెబుతున్న మాట. ఏమిటి ఆయన సంకల్పం అంటే వాక్యమే చెబుతున్న మాట ముప్పై మూడవ వచనంలో ఇలాగుంది. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకు వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును, అనుగ్రహింపబడును. కాబట్టి నీ చిత్తము నెరవేరును గాక, నీ చిత్తం నెరవేరును గాక. అంతే. మన ఇందులో మన చిత్తం అంటే ఏమీ ఉండకూడదు. ఈ భూమి మీద మన చిత్తం అంటే ఏమి ఉండకూడదు. ఆయన చిత్తమే నెరవేరాలా అన్నది దేవుని వాక్యం చెబుతుంది. ఎప్పుడైతే ఆయన చిత్తం నెరవేరుతుందో మనకి ఏది అవసరమో ఆయన అనుగ్రహిస్తాడు. ఇవన్నీ మీకు కావాలని, అవునా? ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియదు. ఆయన చిత్తం మన పట్ల నెరవేర్చబడాలి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. మంచిది, ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ భూమి మీద మీ చిత్తమే నెరవేర్చబడాలని మేము కూడా కోరుకుంటున్నాం. మా చిత్తం ఏమాత్రం కాదన్న సంగతి గుర్తు పెట్టుకొని నీ చిత్తానికి లోబడి, నీ చిత్తాన్ని గ్రహించి నీకు లోబడే కృప దయచేసి కరుణించి కనికరించమని నీకు అప్పగించుకుంటూ నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. మంచిది.